హాయ్ అండి, నేను మీ ఇందు. ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను.
ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులు కూడా వేయాలి. వేసుకున్న వాటిలో ఒక బిర్యానీ ఆకు వేసి ఆనియన్స్ అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న వాటిలో టమాటాలు వేసి అల్లం వెల్లుల్లి వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుతున్న వాటిలో కొద్దిగా జీడిపప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన మసాలాని అదే ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేయాలి. వేయించిన తర్వాత మసాలా అందులో వేసి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న మసాలాలో గ్రీన్ పీస్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడుకుతున్న మసాలాలో పన్నీర్ ముక్కలు కూడా వేయాలి. వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించాక మూత తీసి కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకుంటే వేడి వేడి పన్నీర్ మసాలా కర్రీ రెడీ.